అండి, నేను మీ చిత్రం శ్రీను. Honey, happy birthday, many many happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, జీవితంలో ఎన్నో విజయాలు సాధించాలి. ఆ భగవంతుడు నీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి. హ్యాపీ బర్త్డే అని.
హాయ్ పాప హనీ, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జబర్దస్త్ రాజమౌళి.
గౌరవనీయ దంపతులు శ్రీమతి అండ్ శ్రీ కరుణాకర్ మానసాల కన్నుల పంట ముద్దుల కుమార్తె హనీకి జన్మదిన శుభాశీస్సులు, శుభాకాంక్షలు. అమ్మా హనీ, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుంటూ happy birthday to you Honey. Enjoy your lovely beautiful birthday మా. God bless you. నేను అప్పారావు, జబర్దస్త్ artist.
Wish you happy birthday Honey, God bless you. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జబర్దస్త్ గడ్డం నవీన్. Happy birthday Honey.
Hello, hi Honey, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నీకు wish you a happy happy birthday to you and many many more happy returns of the day. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి, లైఫ్లో ఎంతో హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అలాగే అమ్మా నాన్న చెప్పింది విని చదువులో అయ్యి నువ్వు టాప్ పొజిషన్లో ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Your Surya Ping Pong once again wish you a happy happy birthday to you and many many more happy returns of the day. God bless you, take care.
Karunakar Manasa వాళ్ళ సుపుత్రిక హనీ ఈరోజు బర్త్డే. సో వాళ్ళకి, హనీకి నా many more happy returns of the day. ఆయుష్, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని దేవుడి దగ్గర కోరుకుంటాను. Once more happy birthday to you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ సత్యపండు జబర్దస్త్ చమక్ చంద్ర గారి టీం. ఈరోజు కరుణాకర్ అండ్ శ్రీమతి మానస గారుల గారాల పుత్రిక చిరంజీవి హనీకి జన్మదిన శుభాకాంక్షలు. Many more happy returns of the day. Happy birthday to you నాన్న. నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజుల కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య, ఉన్నత స్థితిలోకి ఎదిగిన తర్వాత నీ సహచరుల మధ్య చాలా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఆ స్థితిని, ఆ ఉన్నత స్థితిని భగవంతుని కలుగు చేయాలని, ఆ దేవదేవుల ఆశీస్సులు ఎల్లవెల్ల నీ పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆశీర్వదిస్తూ, once again happy birthday to you. God bless you Honey.
Hi friends, welcome to my channel. రేపైతే మా హనీ బర్త్డే కదా, అందుకోసమే ఇప్పుడైతే చాక్లెట్ తెచ్చుకుంటదంట. ఎన్ని కావాలి? ఎన్ని బాక్సులు కావాలి?
రెండు ఫస్ట్ అయితే ఒకటి మంచి.
సరే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము షాప్ దగ్గరికి వెళ్తున్నాం చాక్లెట్ తీసుకోవడానికి. అయితే వచ్చినాక మెహందీ వేసుకుంటదట ఇక మా అన్నమ్మ అయితే. అందుకే మన బోనాల పండుగ అయితే వేసుకోలేదు. అది పోదు కదా మళ్ళా అనేసి బర్త్డేకి వేసుకుంటా అనేసి అయితే వేసుకోలేదు. ఇప్పుడు వచ్చినాక ఈమెకి కోన్ వేపియాలి. అనమ్మా ఫ్రెండ్స్, ఇక మా నాన్న అయితే మైదాకి వేసుకుంటుంది. ఒక చేతికి అయిపోయింది, ఇంకా దానికి వేసుకుంటుంది. దీనికి వేయలే బ్యాక్ సైడ్ ఇంకా.
నెక్స్ట్ అయిపోయినాక.
ఫ్రెండ్స్, మా ఆన అయితే మైదాకి వేసుకుంది. నేనైతే వేయలేదు, మా ఎదురుగా అమ్మాయి అయితే వేసింది. నేనైతే కప్స్ పెడుతున్నా. ఆమె వీడియో తీస్తుంటే ఆమె కనబడనీయలేదు, ఎందుకంటే ఆమె కొంచెం ఇష్టం ఉండదంట. అందుకోసమే ఇది కొంచెం లైట్గా తీసిన. ఇక కప్స్ పెడతా, అక్క నువ్వే కప్స్ పెట్టుకో అంటే సరే తీరా అనేసి ఇంటికి వచ్చినాం. ఇప్పుడే కప్స్ అయితే పెడుతున్నా.
లైట్ పెడతా.
లైట్ ఏం లేదు మమ్మీ, మంచిగా పెడుతున్నా. మా నాన్నమ్మకైతే చాలా మంది బర్త్డే విషయం చెప్తారు ఫ్రెండ్స్.
అందరికి thank you చెప్పండి.
రేపు పొద్దున చెప్తుంది.
నేను చెప్తా. అది ఇప్పుడు చెప్తే ఏమవుతుంది నీకు? అందరూ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్తారు తెలుసా?
చెప్పు. ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళకి చెప్పేసి, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళకు.
చెప్పు ఫ్రెండ్స్. నా బర్త్డే విషెస్ చేసిన అందరికి thank you. Thank you friends. Thank you friends. Friends.
Advance happy birthday అని.
Thank you mummy. నేను చెప్పా హనీకి విషెస్.
ఎందుకో
చెప్పు. నేను ఆమె చెప్పిన, ఆమె చెప్పాను. నేను హనీకి విషెస్ చెప్పా.
పొద్దున చెప్తావా?
పొద్దుగాల కూడా చెప్పా.
లాస్ట్ ఇయర్ అయితే మా అమ్ములకి అయితే కరెక్ట్ 12కి విజ్ చేసిన.
అందరు కరెక్ట్ 12కి విష్ చేసి అసలు వీడియో తీసేది ఉండే, అంత గుర్తుకు రాలే.
అవును కదా, నిజంగా గుర్తుకులేదు అప్పుడు.
అప్పుడు నైట్ మేము వండుకున్నప్పుడు మా మమ్మీ సడన్ గా పడింది.
సడన్ గా 12 కాగానే హ్యాపీ బర్త్డే అమ్ములు
మంచిగా ఫ్రెండ్స్, నిద్ర ఇట్లా పోతున్నా, సడన్ గా లేచి హ్యాపీ బర్త్డే అమ్ములు ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకుంది. అమ్మా, ఇక నేను ఇట్లనే ఉన్నా.
షాకింగ్ లో ఉండే.
అమ్మ అమ్మ అమ్మ.
అమ్ములకి ఇంజక్షన్ ఇప్పించుకొచ్చిన హుషారైంది జర.
బిట్టు హుషారు అయింది. అలా ఇంజక్షన్ రెండు పడ్డాయి కదా.
వస్తుంది. నిన్ననే ఇప్పించుకో అంటే ఇప్పించుకున్నాం, కానీ ఇలా ప్రశాంతంగా నిద్రపోతాం.
2 రోజులు దగ్గుతో నిద్ర పోలే కదా అని మస్తు డిస్టర్బ్ అయింది కదా నీకు గిట్లా.
పక్కనే తగ్గుతుంది.
ఆమె దగ్గర నాకు అనిపించింది కొంది, నాకు గిట్ల దగ్గు వస్తుంది.
అది పాపం నా దగ్గర మమ్మీకి వచ్చింది.
ఏనుగు నుంచి నాకు దగ్గు వస్తుంది.
అదే నీ దగ్గరికి ఉందా?
ఫ్రంట్ బ్యాక్ రెండు దిక్కులు వేసుకుంది మా నాన్న అయితే. అయిపోయినాక రేపు పొద్దునే చూపిద్దాం ఎట్లయితుంది అనేది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇక ఈ రోజు అయితే మాని బర్త్డే కదా, మాని అయితే లేపుతున్నా. హనీ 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 అమ్ములు చెల్లకి విజయద్దులే. Ammulu honey happy birthday.
Thank you mummy.
లే చెల్లె విద్యుత్తులే లే, 6:30 అవుతుంది, ఎప్పుడు రెడీ అవుతావు?
Honey, happy birthday. Thank you అక్క.
లే, స్నానం చేసి జుట్టారాలి మళ్ళీ. ఫ్రెండ్స్ ఇక మా అమ్మల జ్వరం అయితే నాకు రుద్దింది ఫ్రెండ్స్. నైట్ నుంచి నాకు ఇట్లా ఫీవర్ వచ్చింది, సర్ది దగ్గు ఫీవర్. చూసినా అమ్మలు ఎట్లా కాలుతుందో? చూసినావా? ఇంకా ఇప్పుడు వీళ్ళని పంపించాలి కాబట్టి లేచిన, బ్రష్ చేసుకొని ఇప్పుడే చాయ్ పెట్టుకున్న టాబ్లెట్ వేసుకొని అయితే వీళ్ళని రెడీ చేసి వంట చేసి పంపించి మళ్ళీ పడుకుంటా. నీ బర్త్డే రోజు నాకు ఫీవర్ వచ్చింది. చూసినా ఎట్లా కాలుతుందో? పక్కన పడుకుంటే ఎట్లా కాలింది? కాలిందా నీకు వేడి అనిపించింది? పడతలే బ్యాంగిల్స్. ఫ్రెండ్స్ ఇక మా అయితే రెడీ అవుతుంది. ఇదైతే ఫ్రాక్ అయితే కుట్టించిన నేను, క్లాత్ తీసుకొని సాయంత్రంకి అయితే డ్రెస్ తెచ్చిన, పటియాల డ్రెస్. చాక్లెట్స్ ఇట్లా అన్ని పెట్టుకున్నావారా? బర్త్డే బేబీ అయితే రెడీ అవుతుంది. కానీ మమ్మీ స్టిక్కర్ ఉందా? పెట్టేసుకో కదా. అలా నూనె ఇట్లా సమ్మర్ ఓలే వేసుకున్నావా? ఇట్లా చాలా టైట్ చూడు. ఇవే పెట్టుకుంటా ఇయర్ రింగ్స్. కుర్చాది.
చూడు. Happy birthday honey. Thank you అక్క.
Happy birthday అని.
Thank you daddy.
Chocolate box అయితే తీసుకున్నావా? కవర్లో పెట్టుకో. ఇంకోటి రెండు పెట్టుకున్నావా? Happy birthday Honey.
Thank you mummy. Friends, నా బర్త్డేకి విషెస్ చేసిన అందరికీ thank you. నా డ్రెస్ ఎట్లుందో కింద కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మా అన్నమ్మ బర్త్డే కదా, మా అన్నమ్మకైతే అందరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం ఎంతమంది ఎన్ని కామెంట్ చేస్తారో, ఈ రోజు అయితే ఎంతమంది విషయం చెప్తారో అనేసి. ఇప్పటి వరకు అయితే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చాలా మంది అయితే కామెంట్ చేసిర్రు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you friends. ఇంకా సాయంత్రం అయితే కేక్ కట్ చేపిస్తాం, సెలబ్రేషన్ వీడియో అయితే సాయంత్రం అయితే తీస్తాము. మరొకసారి మా హనమ్మకి happy birthday to you Honey.
Happy birthday Honey. Thank you అక్క.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక స్కూల్కి వెళ్తుర్రు. మా ఆయనకైతే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? వెళ్ళండి ఇక. బాయ్ అని.
బాయ్.
మా అమ్మలు అయితే ఎన్ని రోజులు అవుతుంది అమ్ములు స్కూల్కి పోక? సండే నుంచి ఈరోజు పోతుంది, ఫ్రైడే రోజు కదా. మండే అయితే హాలిడే ఉంది, Tuesday, Wednesday, Thursday.
Monday ఎందుకు?
Monday holiday లేదా మొన్న? 3 డేస్ అయితే డుమ్మాలైనాయి. శాండిల్స్ వేసుకుంటున్నావా? బాయ్.